శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు అంగడి షాహీర్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా మైలగిత్త. కంబైన్ జత ఈ జత. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ! ఆ! ఏమని రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో చిక్కడి మంచి దాంట్లో వచ్చినావు, ఎవరి తోలుకొచ్చినావు? ఆ! ఆ!
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏ బాబు సార్, పోలీస్ వారికి విజ్ఞప్తి, జనాలు లోపలికి వస్తున్నారు చూడండి సార్. సగం సగం జతలు కూడా అయిపోలే ఇంకా. ఇది ఇటు పక్క ఈ లైన్ల దగ్గర బారికేడ్ల లోపలికి వస్తున్నారు సార్, బయటికి పోయాలి నేను. ఇంకా చెప్తే అన్నారు ఏ సాయంత్రంగా సగం సినిమా అంది, ఇంటర్వెల్ కూడా కాలే. ఇప్పుడేనా? బా బయటికి బా. ఆ! కేకా హా, హా. ఆ! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తుమ్మలూరు విజయభాస్కర్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ఆ! కెవ్వ కేక!
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా. అంగడి షాహీర్ గారు చింతకుంట, దువ్వూరు మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక, హా, హా. ఏమిరా ముకుందా, ఎద్దునిచ్చు. నువ్వు ఇడిచిన బండి వస్తుంది, ఎద్దు ఇడిచేది ఎందుకు? ఆ డీజిల్ అయిపోయింది వానికి. నీళ్ళు ఆపరా ఒక్క వై ముకుందానికి. ఆ! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాలకు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందు ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఆ! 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 పదవ జత వారు బయలుదేరి రావాలి, కాడికట్టాలు. పదకొండవ జత వారు నారాయణ రెడ్డి రెడీగా ఉండు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో ఒక అంగుళము దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పదవ జత బయలుదేరి రావాలి. పదకొండు రెడీ చేసుకోవాలని. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఏరా ముక్కుందా మెత్తవన్నావు, నీళ్ళు ఆపినారు లేదా నీకు? నాలుగు నిమిషాలు. అబ్బో కేకా! ఏ ముందర మంచి లేడు దీనికి. నువ్వు అడ్డం ఉంటే ఎట ఇడుస్తుంది అది. ముక్కుందా కానీ కొట్టు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
ఆ! ఎవ్వ కేక! హాహాహా! తగ్గేదలని ఎవ్వ తుక్కు రెగ్గొట్టనే రసం సాంబార్లు వత్తని. ఎయ్ ఎనిమిదవ రౌండ్, ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. సున్నం పోయండి, ఆ చివర చివర సున్నం పోయండి. సమయం రెండు నిమిషాలు ఉన్నది ఇంకా. ఆ! పోదురా పోదురా, పక్క పోదురా. ఏ చెట్టు కింద సలహా నిలబెట్టిరి. ముప్పై కడప జిల్లా అంగడి షాహీర్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్ జత లాగిన దూరము రెండు వేల పదహారు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.